ఇవాళ ప్రేమికుల దినోత్సవం కాబట్టి చాలా మంది దీన్ని మస్తు సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ రోజు ఎప్పుడు వస్తుందా అని రోజుల కమానం ఎదురు చూసేటోళ్ళు కూడా మస్తు మందే ఉంటారు. ఇక ప్రేమికుల దినోత్సవాన్ని ప్రేమికులు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ గిడోకాడ ఎట్లా చేసిండ్రో చూడు.
ప్రేమికుల దినోత్సవం ముచ్చటని చెప్పి రిక్షా నడిపేటోళ్ళని చూపిస్తున్నారేందని అనుకోకురి. ప్రేమికుల దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకున్నది వీళ్ళతోనే. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సబ్ కలెక్టర్ ఆఫీస్లా ప్రేమికుల దినోత్సవాన్ని ఆర్డీఓ దాసిరాజు సారు రిక్షా కార్మికులతోని చేసుకున్నాడు. వాళ్ళతోనే కేక్ కట్ చేయించి వాళ్ళకి బట్టలు పండ్లు కూడా పంపిణీ చేసిండు. మరి ఇట్లా ఎందుకు చేసిండు ఏం కదా అన్నది ఆ సారే చెప్తున్నాడు నుండ్రి.
ఈ ప్రేమికుల దినోత్సవం అన్నది కేవలం యువత యువకుల మధ్య కాకుండా ఒక అధికారులు, పేదవాళ్ళు, అధికారులు, సామాన్యులు ఈ కాన్సెప్ట్తో చేయాలన్నదే నా సంకల్పం. మామూలుగా మామూలుగా అయితే అది చాలా అంటే కొన్ని కొన్ని అభ్యంతరాలు కూడా ఉన్నాయి. అలా కాకుండా మన యొక్క ప్రజ సమాజం పట్ల మనకున్న ప్రేమని చూపించడానికి ఇది ఒక సాధనంగా భావించి చేయటం జరిగింది. ఇది నేను రెండు వేల పదిహేను నుంచి చేస్తున్నాను.
ఇన్నరా ఈసారి పదేండ్ల సంధి ఈ కార్యక్రమం చేస్తున్నాడట. ఇదివరకు కుష్ఠవ్యాధి వచ్చినోళ్లతో కూడా ఈ ప్రోగ్రాం చేసిండట. అప్పుడు వాళ్ళకు అవసరమైన మందులను ఇచ్చిండట. పేదలతోన ప్రేమను పంచుకునుడే నిజమైన ప్రేమికుల రోజని చెప్పుకొచ్చిండు. ఏ మాట కామాట గాని ఈసారి మాత్రం సూపర్ పోన్రి. ఇంటోళ్ళనే చక్కగా పట్టించుకొని ఈ రోజుల్లా కార్మికులు కింది స్థాయిలో పనిచేసేటోళ్ళకు కూడా ప్రేమను వంచుడు, వాళ్ళను మంచిగా చూసుకోవాలని అనుకునుడు నిజంగా గ్రేట్ కదా. మరిగా ఈసారి లెక్కనే అందరు ఆలోచన చేస్తే సమాజంలో ఉన్నోళ్ళు లేనోళ్ళు గొప్పోళ్ళు తక్కువోళ్ళు అనే తేడాలేం లేకుండా అందరు సంతోషంగా ఉండొచ్చు. కాబట్టి ఈ సారును అందరు ఆదర్శంగా తీసుకోవాలని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా కోరుకుంటున్నాం.